సింహపురి సాంస్కృతిక సమైక్య అధ్యక్షులు రాంజీ ఆధ్వర్యంలో టౌన్హాల్ నందు పద్మశ్రీ పద్మభూషణ్ ఎస్పీ బాలసుబ్రమణ్యం స్మృత్యర్థం కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బీజేపీ సీనియర్ నాయకులు ఆంజనేయులు రెడ్డి, నలుబోలు బలరామయ్య నాయుడు తదితరులు పాల్గొని ఘనంగా పాటల కార్యక్రమం, పిల్లల డ్యాన్స్ కార్యక్రమం అనంతరం సన్మాన కార్యక్రమం ఏర్పరిచి అనంతరం మీడియాతో మాట్లాడారు.
షఫీ గారు, సత్యనారాయణ గారు, షఫీ గారు, సుధారాణి గారు, అనురాధమ్మ, రండి అనురాధమ్మ, సుబ్బయ్య గారు, పరంధామయ్య గారు, యంగ్ టాలెంటెడ్ ప్రవీణ్ గారు. ఖచ్చితంగా ఉందండి. నాగయ్య గారు. పక్కన. అన్నిటికీ మించి మనందరి మనసుల్ని కొల్లగొట్టి విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి మన భారతీయ సంస్కృతిని మన ముందు, మన కళ్ళ ముందు ఉంచినటువంటి చిరంజీవి యశిక.
యశికకి దయచేసి అందరూ చప్పట్లు కొట్టరా ఉన్నటువంటి వారు దయచేసి కొట్టండి. వేదిక మీద ఉన్నటువంటి వారు కూడా ఇలాంటి బిడ్డను చూసి మన బిడ్డలు ప్రతి తల్లి తండ్రి రావాలి. ఒక్క కళాకారుడు మాత్రమే కొన్ని వందల మందిని ఎదురుగా కూర్చోబెట్టి నిలబెట్టగలరు. యశికతో పాటు వారి తల్లిదండ్రులు, నానమ్మ, అదేవిధంగా ఈరోజు దయచేసి రండమ్మ, వారి అమ్మగారు కూడా.
అన్నింటినీ నిర్వహిస్తుంటాడు. ఆయనలో ఏమాత్రం లోటుపాట్లు ఉండవు. ఫ్లెక్స్లు వేయటం కానీ, మెమోటోలు ఇవ్వటం కానీ, అతిథుల్ని పిలవటం కానీ, వీరందరిలో కూడా అంతా గొప్ప గొప్ప వారిని పిలుస్తూ ఉంటాడు. సుమారు అటువంటి వారు కూడా ఎన్ని పనులున్నా కానీ ఆయన ఆహ్వానం మీద రావడం జరిగింది. ఈరోజు ఎస్పీ బాలసుబ్రమణ్యం గారి పేరు మీద అవార్డు గ్రహీత అయినటువంటి మన సీనియర్ సంగీత దర్శకులు సాలూరు రాజేశ్వరరావు గారి కుమారుడు సాలూరి వాసురావు గారు ఆయన రావాల్సి ఉంది. అయినప్పటికీ ముఖ్య కారణం వాళ్ళ సొంత మామగారు చనిపోయిన కారణంగా రాలేకపోయాడు. ఆ విషయాన్ని నన్నే చెప్పమని ఆయన పదే పదే కోరటం జరిగింది. ఆయన ఈరోజు వచ్చి రేపు సాయంత్రం పోయే విధంగా కూడా ఏర్పాట్లు చేసుకున్నాడు. బాలు గారికి అత్యంత సన్నిహితుడు, ఇద్దరు కూడా ఒరే ఒరే అని పిలుచుకుంటారు. బాలు గారు నెల్లూరుకి రావటం కూడా ఆయన కుమారుడు వివాహ సందర్భంగా ఆయన చివరిసారిగా నెల్లూరు రావటం జరిగింది. అప్పుడు కూడా ఒక 10 మంది సంగీత దర్శకుల్ని తీసుకొచ్చి మాకందరికి కూడా పరిచయం చేయటం జరిగింది. అటువంటి వాసురావు గారు ఈరోజు రాలేకపోయినందుకు ఆయన చాలా బాధపడుతూ నెల్లూరులో ఉన్న మిత్రులందరినీ కూడా ఆయన కలవాలని ఎంతో ఉత్సాహపడ్డాడు. ఎప్పుడు వచ్చినా కానీ మమ్మల్ని ముందు వచ్చేటప్పటి నుంచే మమ్మల్ని ఆయన పలకరిస్తూ వస్తున్నానని చెప్పి ఎంతో ఆనందంగా ఉండాలని అనుకున్నాడు. ఈరోజు రేపు ఈ ముఖ్య వాళ్ళ సొంత మామ అయినందువల్ల రాలేకపోయినందుకు ఆయన ఎంతో బాధపడుతూ రామ్జీ గారికి సారీ కూడా చెప్పడం జరిగింది, ఈ ప్రోగ్రాంకి రాలేకపోయినాను. అందువల్ల ఈరోజు ప్రేక్షకులు తక్కువైనప్పటికీ రామ్జీ గారు ఎంతో కృషి చేశాడు, ప్రెస్ మీట్ పెట్టాడు, అన్నీ అందరికీ తెలిసే విధంగా పాంప్లెట్ ద్వారా తెలియజేశాడు. అయినప్పటికీ ప్రేక్షకులు తక్కువైనా ఉన్నవారే మహానుభావులు. కార్యక్రమాలు ఎటువంటి లోటు లేకుండా చేస్తుంటాడు. నేను గత కొన్ని సంవత్సరాల నుంచి ఆయన చేసే కార్యక్రమాలను దగ్గరుండి చూస్తున్నాను.
సమైక్య 29 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్న కార్యక్రమం. బాలసుబ్రహ్మణ్యం గారి మీద ఉన్నట్టు అభిమానంతో ఆయన ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా 40,000 పాటలు పాడారు, 16 భాషల్లో పాడారు. ఇంత గొప్ప గాయకులు మన నెల్లూరు వాడైనందుకు మనం ఎంతో గర్వించవలసిన విషయం.
వివిధ భాషల్లో ఉన్నటువంటి గొప్ప కళాకారులు మొహమ్మద్ రఫీ గారు అయితేనేమి, ఘంటసాల వీళ్ళంతా కూడా ఆ భాషల్లో వాళ్ళ భాషల్లో పాడి మెప్పించారు. కానీ బాలసుబ్రహ్మణ్యం గారు 1981లోనే ఏక్ దూజే కేలేలో ఒక పాట పాడి అవార్డు తీసుకోవటం చిన్న విషయం కాదు. ఇదంతా కూడా మన తెలుగు వాళ్ళు గర్వించవలసినటువంటి విషయం. అందుకని ఆయన్ని చిరస్మరణీయుడిగా మన నెల్లూరు మర్చిపోలేనటువంటి గొప్ప వ్యక్తి బాలసుబ్రహ్మణ్యం. ఆయన చెప్పాను ఇంతకుముందే, కలలో కూడా మర్చిపోలేని తన గాన మాధుర్యం, సంగీత స్వర తరంగం, తన అమరగానాన్ని మనకు అందించి అమరులైన మధుర ఇది మకరందం, ఎందరో గుండెల్లో కూడా చెరిగిపోయిన ఒక మంచి జ్ఞాపకం పద్మశ్రీ పద్మభూషణ్ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం. వారి స్మృత్యార్థమే ఈనాటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానికి మిత్రులు ఎందరో ఇచ్చేసారు. మా ఆంజనేయ రెడ్డి గారు అయితేనేమి, సుధాకర్ రెడ్డి గారు, బలరాం నాయుడు గారు, రాఘవేంద్రరావు గారు, ఇంకా మా హైదరాబాద్ నుంచి మల్లాది కృష్ణమూర్తి గారు, గోపాల కృష్ణమూర్తి గారని, మల్లా చంద్రశేఖర్ శాస్త్రి, మల్లాది రామకృష్ణ గారి వారసుడు. ఆయన హైదరాబాద్ నుంచి రావడం చాలా గొప్ప విషయం. ఆయన బాలసుబ్రహ్మణ్యంతో కలిసి, జంధ్యాలతో కలిసి ఎన్నో సినిమాల్లో వర్క్ చేయడం జరిగింది. అలాంటి వ్యక్తి హైదరాబాద్ నుంచి నా సంస్థ రావడం నిజంగా ఆనందదాయకమైనటువంటి విషయాలు. మంచి మంచి కార్యక్రమాలు ముందు ముందు చేయాలంటే నెల్లూరు వాళ్ళు తోడ్పాటు అందిస్తే మంచి కార్యక్రమాలు మనం ముందు ముందు నిర్వహించడం జరుగుతుంది. సెలవు.
సింహపురి సాంస్కృతిక సమాఖ్య ఆధ్వర్యంలో నెల్లూరు కేంద్రంగా చాలా కార్యక్రమాలు, సంస్కృతికి సంబంధించిన కార్యక్రమాలు, కళాకారులను ప్రోత్సహించడము, ఇవన్నీ కూడా చాలా గొప్పగా జరుగుతున్నాయి గత 25 సంవత్సరాల నుంచి. ఆ సంస్థ అధినేత రామ్జీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా చాలా కష్టపడి ప్రతి కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమం విజయవంతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నెల్లూరు నగరం నడిబొడ్డు నుండే ఈ రేబాల లక్ష్మీనరసాయుడు గారి పురమందిరంలో అనేక కార్యక్రమాలు నిర్వహించారు. చాలా చాలా మంచి వ్యక్తులు కూడా అతిథులుగా కార్యక్రమంలో హాజరు కావడం వారిని అభినందించడం జరిగింది. కళాకారులు ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకుపోతూ తెలుగు సంస్కృతిని, తెలుగు భాషను, అదేవిధంగా భారతీయ సంస్కృతిని అభివృద్ధి చేసి కళలు, మన తెలుగు వాళ్ళకి పాటలు, పద్యాలు అనేది ఒక ప్రత్యేకమైన కళ. మిగతా వాళ్ళకి ఈ పద్యాలు ఎక్కడా కూడా దేశంలో మిగతా ఏ రాష్ట్రంలో ఏ భాషలో కూడా లేవు. అటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకుపోతున్న రామ్జీని ప్రత్యేకంగా అభినందిస్తూ భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టి వివిధ రకాల కళాకారులను ప్రోత్సహించడంలో ముందు ఉండాలని నేను కోరుకుంటున్నాను.
Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.